నవరాత్రుల్లో ఈ తొమ్మిది తప్పులు అస్సలు చేయకండి. మీరు ఈ తప్పులు చేస్తే అమ్మవారు కోపంతో మీ వ్రతాన్ని భంగం చేస్తారు. నీవు నవరాత్రి వ్రతం పాటిస్తున్నావా లేకపోతే కూడా ఈ వీడియో నీకు ఎంతో ప్రత్యేకం. ఈ వీడియోలో నవరాత్రి సమయంలో చేయకూడని కొన్ని పనుల గురించి చెబుతాను. ఈ తప్పులు చేస్తే వ్రతం భంగమవడమే కాక అమ్మవారి కోపానికి గురవుతాము. అందుకే ఈ విషయాల గురించి నీకు పూర్తి అవగాహన ఉండాలి. నవరాత్రుల్లో కొన్ని పనులు ఎట్టి పరిస్థితిలోనూ చేయకూడదు. ఇవి చేస్తే లాభం రాదు, నష్టం మాత్రం తప్పదు. మా ఛానల్ ద్వారా ఇలాంటి జ్ఞానవంతమైన సమాచారాన్ని ఉచితంగా అందిస్తాము. మా లక్ష్యం సమాజ సేవ, సమాజ శ్రేయస్సు కోసం పనిచేయడం. మీరు అమ్మవారి నిజమైన భక్తులైతే కామెంట్ బాక్స్లో జై అమ్మవారు అని రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఎక్కువ మందితో షేర్ చేయండి. నవరాత్రుల్లో చేయకూడని తప్పుల గురించి తెలుసుకోవాలి. ఈ చిన్న వీడియో ద్వారా అన్ని విషయాలను వివరంగా చెబుతాను. మీరు అమ్మవారి నిజమైన భక్తులైతే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అర్ధాంతరంగా జ్ఞానం పొందడం ప్రమాదకరం అని తెలుసు కదా. అందుకే వీడియో మధ్యలో వదిలేయకండి, చివరి వరకు చూడండి. నవరాత్రుల్లో చేయకూడని తొమ్మిది తప్పులు ఏమిటో తెలుసుకుందాం. ఈ తప్పులు చేస్తే అమ్మవారు కోపిస్తారు. ఆదివారం నుండి నవరాత్రి ప్రారంభమైంది. అమ్మవారు కైలాసం నుండి భూమిపైకి ఆగమనం చేశారు. భక్తులు ఆనందంతో అమ్మవారిని స్వాగతిస్తున్నారు. నవరాత్రుల్లో అమ్మవారి తొమ్మిది రూపాలను పూజిస్తాము. మొదటిరోజు కలశ స్థాపనతో శైలపుత్రి అమ్మవారిని పూజిస్తాము. శైలపుత్రి అమ్మవారు తొమ్మిది రూపాలలో మొదటివారు. మనసారా పూజించే భక్తుల కోరికలను అమ్మవారు తీరుస్తారు. వారి జీవితంలోని కష్టాలను, బాధలను తొలగస్తారు. సుఖ సమృద్ధిని ప్రసాదిస్తారు. మీ జీవితంలో సమస్యలు ఉంటే కామెంట్ బాక్స్లో మీ రాశిని రాయండి. మీ రాశి ఆధారంగా సమస్యలకు సులభమైన పరిష్కారాలు చెబుతాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మీ కామెంట్కి సమాధానం ఇవ్వగలము. శైలపుత్రి అమ్మవారిని విధిగా పూజిస్తే వైవాహిక జీవితంలో సమస్యలు తొలగుతాయి. అమ్మవారి విశేష ఆశీర్వాదం లభిస్తుంది. నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఉపవాసం చేసే భక్తులకు అమ్మవారు సంతోషిస్తారు. భక్తుల మనోకాంక్షలను తీరుస్తారు. మా ఛానల్ ఎప్పుడూ తప్పుడు సమాచారం ఇవ్వదు. ఈ వీడియోని ఎక్కువ మందితో షేర్ చేయండి. ప్రతి హిందూ సోదరికి ఈ సమాచారం చేరాలి. అమ్మవారు కైలాసం నుండి భూమిపైకి వస్తారు. తొమ్మిది రోజులు భూమిపై నివసిస్తారు.
ప్రతి ఇంట్లో వారి సాన్నిధ్యముంటుంది. అమ్మవారి కృప చిన్న భక్తితోనే సంతోషిస్తారు. కాని పూజలో నియమనిష్ఠలు పాటించాలి. చిన్న తప్పు కూడా అమ్మవారిని కోపగించవచ్చు. వ్రతం ప్రారంభించే ముందు సంకల్పం తీసుకోవాలి. ఉదయం స్నానం చేసి వ్రతం ఎలా చేయాలనుకుంటున్నారో సంకల్పించండి. ఒకవేళ రెండు పూటలా ఫలాహారం లేదా ఒక పూట భోజనం అని నిర్ణయించండి. తొమ్మిది రోజులు సంకల్పం ప్రకారం వ్రతం పాటించండి. ఇంకొకరి ఇంటి నీళ్లు కూడా తాగవద్దు. వ్రతంలో ఇంటి ఆహారమే తినాలి. ఒకవేళ ఇంట్లో వంట చేయలేకపోతే బయట ఆహారం కొనుక్కోవచ్చు. కాని శుద్ధతకు ప్రాధాన్యం ఇవ్వండి. వ్రతంలో పవిత్రతను ఖచ్చితంగా పాటించాలి. బ్రహ్మచర్యం తప్పనిసరి. మనసా శరీరంతో పవిత్రంగా ఉండాలి. ఇంట్లో మద్యం, మాంసం వంటి తామసిక వస్తువులు ఉండకూడదు. వీలైతే బట్టలు వేసి నేలపై నిద్రించండి. నలుపు రంగు బట్టలు ధరించవద్దు. నలుపు రంగు నీచ శక్తులను సూచిస్తుంది. నవరాత్రుల్లో ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగు బట్టలు ధరించండి. కోపంతో ఎవరినీ అవమానించవద్దు. కోపం మానసిక హింసకు దారితీస్తుంది. ఎవరైనా కోపం తెప్పించే పని చేస్తే వెంటనే క్షమించండి. కలశ స్థాపనలో నీటితో నిండిన కొబ్బరికాయను ఉపయోగించండి. సాధ్యమైనంత శుద్ధమైన కొబ్బరికాయను ఎన్నుకోండి. అమ్మవారి పూజలో అక్షతలు, సంపూర్ణ బియ్యం వాడాలి. టూటీ బియ్యం ఉపయోగించకండి. అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలు సమర్పించండి. గుండుమల్లి పుష్పాలు అమ్మవారికి ఎంతో ఇష్టం. ధత్తుర, కనీర, మందార పుష్పాలను అస్సలు సమర్పించవద్దు. పూజ తర్వాత అమ్మవారి ఆరతి తప్పనిసరి. ఆరతి లేకుండా పూజ అసంపూర్ణం. తొమ్మిది రోజులు విభిన్న భోగాలను సమర్పించండి. తామసిక ఆహారం నుండి దూరంగా ఉండండి. వెల్లుల్లి, ఉల్లిపాయలను పూర్తిగా వదిలేయండి. చాలీసా లేదా సప్తశతి పఠనంలో మధ్యలో మాట్లాడవద్దు. ఇలా చేస్తే పాణ్యం ఫలితం నీచ శక్తులకు చేరుతుంది. కామెంట్ బాక్స్లో జై అమ్మవారు రాయండి. అమ్మవారికి మీ నుండి ఇది తప్ప ఏమీ కావాలి. ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నవరాత్రి ఉపవాసంలో తంబాకు, గుట్కా వాడకండి. ఇవి వ్రత ఫలితాన్ని నాశనం చేస్తాయి. నిమ్మకాయలను కోయకండి. ఒకే చోట కూర్చుని ఫలాహారం చేయండి. రోజంతా నిద్రపోకండి. పూజలో అశుద్ధ వస్త్రాలు ధరించవద్దు. స్వచ్ఛమైన బట్టలు ధరించండి. పూజ సమయంలో మొబైల్ ఫోన్ వాడకండి. మనసు అశాంతమై పూజ ఫలితం లభించదు. పూజ సమయంలో ఇతర పనులు చేయకండి. పూజలో మనసును ఏకాగ్రంగా ఉంచండి. అమ్మవారి విగ్రహాన్ని అశుద్ధ ప్రదేశంలో ఉంచవద్దు.
మాంసాహారం, మద్యం, నషాపదార్థాలు సేవించవద్దు. ఇవి తామసిక శక్తిని పెంచి ఆధ్యాత్మిక పురోగతిని అడ్డుకుంటాయి. వెల్లుల్లి, ఉల్లిపాయలను తినకండి. ఈ వీడియోని కనీసం ముగ్గురితో షేర్ చేయండి. ఇలా చేస్తే అమ్మవారు సంతోషించి మీ కోరికలను తీరుస్తారు. కచ్చా ధాన్యాలు తినకండి. ఇవి జీర్ణం కావడం కష్టం, శరీరానికి హాని చేస్తాయి. నూనె, నెయ్యితో చేసిన వంటకాలు తినకండి. అబద్ధం ఆడకండి, దొంగతనం చేయకండి. ఇవి మనసును అశాంతం చేస్తాయి. బ్రహ్మచర్యం పాటించండి. ఎవరినీ అవమానించవద్దు, ముఖ్యంగా స్త్రీలను, బాలికలను. ఉపవాసం చేయనివారు కూడా గుట్కా, మాంసం, మసాలా ఆహారం మానాలి. వ్రతంలో తరచూ నీళ్లు తాగకండి. ఉపవాసం నియమబద్ధంగా చేయాలి. అశౌచ స్థితిలో వ్రతం చేయకండి. శారీరక స్థితి బాగోకపోతే వ్రతం మానండి. రజస్వల స్త్రీలు వ్రతం చేయకూడదు. తప్పనిసరి ప్రయాణంలో వ్రతం అవసరం లేదు. వ్రతాన్ని మధ్యలో విడిచిపెట్టకండి. ఒకవేళ విడిచిపెట్టాల్సి వస్తే అమ్మవారిని క్షమాపణ అడగండి. సప్తమి, అష్టమి, నవమి రోజుల్లో వ్రతపారణ చేస్తే తొమ్మిది కన్యలకు భోజనం పెట్టండి. కన్యలకు దక్షిణ ఇవ్వడం వల్ల వ్రత ఫలితం లభిస్తుంది. నవరాత్రి తొమ్మిది రోజులు అమ్మవారి పూజ అత్యంత పవిత్రం. అందమైన పందిర్లలో అమ్మవారి విగ్రహాలు భక్తులను ఆకర్షిస్తాయి. భక్తులు దర్శనం చేసి ఆశీస్సులు పొందుతారు. అమ్మవారికి కొన్ని వస్తువులు సమర్పిస్తే జీవితంలోని బాధలు తొలగుతాయి. అలాంటి వస్తువుల్లో లవంగం ఒకటి. శారదీయ నవరాత్రుల్లో లవంగంతో ఐదు సులభమైన ఉపాయాలు చెబుతాను. కార్యసిద్ధికోసం ఒక నిమ్మకాయపై నాలుగు లవంగాలు గుచ్చండి. ఓం శ్రీ హనుమంతే నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఆ నిమ్మకాయను నదిలో ప్రవహింపజేయండి. హనుమంతుడు మీ సమస్యలను తొలగస్తాడు. మీ కార్యాలు విజయవంతమవుతాయి. కుటుంబ కలహాలు తొలగించడానికి లవంగం జోడిని పసుపు బట్టలో కట్టండి. ఈ బట్టను ఇంటి బీరువాలో లేదా డబ్బు ఉంచే చోట ఉంచండి. ఇలా చేస్తే కుటుంబంలో గొడవలు తగ్గుతాయి. సుఖ సమృద్ధి పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగించడానికి రోజూ అమ్మవారికి రెండు లవంగాలు, గులాబీ పుష్పాలు సమర్పించండి. పసుపు బట్టలో ఐదు కవడీలు కట్టి బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే అమ్మవారి కృపతో ధనాగమనం జరుగుతుంది. ఇంట్లో నీచశక్తులు తొలగడానికి రోజూ ఉదయం రెండు లవంగాలతో కర్పూరం వెలిగించండి. ఈ ధూపాన్ని ఇంటిలోని అన్ని గదుల్లో వేయండి. కామెంట్ బాక్స్లో జై అమ్మవారు రాయండి. మీ కార్యాలు పూర్తి కాకపోతే చమేలి నూనె దీపంలో రెండు లవంగాలు వేసి వెలిగించండి. ఈ దీపాన్ని హనుమంతుడి చిత్రం ముందు ఉంచండి. దుర్గా చాలీసా, హనుమాన్ చాలీసా పయించండి. మీ రుక్కుపోయిన కార్యాలు సులభంగా పూర్తవుతాయి.
సుఖ సమృద్ధి కోసం అమ్మవారి పూజలో రెండు లవంగాలు సమర్పించండి. నజర్దోషం నుండి రక్షణ కోసం రెండు లవంగాలను పసుపు బట్టలో కట్టి ఇంటి మూలలో ఉంచండి. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే ఏడు లవంగాలను తవాపై కాల్చి ఇంటి మూలలో ఉంచండి. ఇలా చేస్తే ఆరోగ్యం మెరుగవుతుంది. శత్రువులపై విజయం కోసం రోజూ అమ్మవారికి ఐదు లవంగాలు, పసుపు మిఠాయి, పసుపు పుష్పాలు సమర్పించండి. ఇలా చేస్తే శత్రువులపై విజయం సాధిస్తారు. ధనప్రాప్తి కోసం రోజూ గులాబీ పుష్పంతో లవంగం జోడిని అమ్మవారికి సమర్పించండి. ఇది ధనాగమనాన్ని పెంచుతుంది. హనుమంతుడిని సంతోషపెట్టడానికి మంగళవారం లేదా శనివారం ఆవనూనె దీపంలో లవంగం జోడివేసి వెలిగించండి. హనుమాన్ చాలీసా పఠించి మీ కోరికలను చెప్పండి. ఇంట్లో నీచశక్తులను తొలగించడానికి రోజూ ఉదయం లవంగం, కర్పూరం ధూపం వేయండి. రాహుకేతు దోషాలను తొలగించడానికి రోజూ శివలింగానికి లవంగం జోడి సమర్పించండి. ఇలా చేస్తే దోషాలు తొలగి ఇంట్లో సుఖం పెరుగుతుంది. ధన సమస్యలను తీర్చడానికి లవంగం జోడిని పసుపు బట్టలో కట్టి డబ్బు ఉంచే చోట ఉంచండి. దాంపత్య జీవితంలో ప్రేమ పెంచడానికి అష్టమి రోజు మూడు లవంగాలను ఎరుపు బట్టలో కట్టి ఆలయంలో దానం చేయండి. గులాబీ పుష్పాలతో లవంగం జోడిని అమ్మవారికి సమర్పించండి. ఈ పుష్పాలను మీ గదిలో ఉంచండి. లవంగం జోడిని టీలో వేసి భర్తకు ఇవ్వండి. అమ్మవారు మీ జీవితాన్ని ప్రేమతో నింపుతారు. ఉద్యోగం కోసం మొదటిరోజు లవంగం జోడిని ఏడుసార్లు తల చుట్టూ తిప్పి అమ్మవారికి సమర్పించండి. నవమి రోజు ఇదే ఉపాయం చేయండి. మీ ఉద్యోగ ఆటంకాలు తొలగిపోతాయి. హల్దీ ఉపాయం కోసం రెండు హల్దీ గడ్డలను అమ్మవారికి సమర్పించండి. శ్రీ సూక్తం పఠించి ధన సమస్యలు తీర్చమని ప్రార్థించండి. ఈ గడ్డలను ఎరుపు బట్టలో చుట్టి డబ్బు ఉంచే చోట ఉంచండి. ప్రతి నవరాత్రిలో పాత హల్దీని నీటిలో ప్రవహింపజేసి కొత్తవి ఉంచండి. తమలపాకు ఉపాయం కోసం ఇరవై ఏడు తమలపాకులను ఎరుపు దారంతో మాలగా కట్టండి. ఈ మాలను అమ్మవారికి సమర్పించి ఉద్యోగం కోసం ప్రార్థించండి. ఉద్యోగం వచ్చిన తర్వాత ఈ మాలను నీటిలో ప్రవహింపజేయండి. కొబ్బరికాయ ఉపాయం కోసం నీటితో నిండిన కొబ్బరికాయను ఎన్నుకోండి. ఈ కొబ్బరికాయను కోగలించుకుని అమ్మవారి ముందు కూర్చోండి. వీలైనన్ని సార్లు ఒక విశేష మంత్రాన్ని జపించండి. సుపారీని అమ్మవారికి సమర్పించండి. ఈ ఉపాయాలు మీ గ్రహదోషాలను తొలగస్తాయి. నవరాత్రులు అమ్మవారిని పూజించడమే కాక మన శక్తులను జాగృతం చేసే సమయం. ఈ ఉపాయాలు మీ జీవితంలో సుఖశాంతిని తెస్తాయి. మీ ఇంట్లో సమృద్ధి, ఆనందం నిండాలంటే ఈ విషయాలను గుర్తుంచుకోండి. అమ్మవారి కృపతో మీ కోరికలు తీరతాయి. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి జ్ఞానవంతమైన సమాచారం కోసం మాతో కలిసి ఉండండి.